హాయ్ దోస్తులు, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఎట్లుందన్నది నా కామెంట్లో చెప్పుర్రి. మా పెద్ద కొడుకుని రెడీ చేస్తున్నా నేను ఆగస్టు 15th. ఎందుకంటే వానికి స్కూల్లో చెప్పిర్రు ఫ్రీడమ్ లీడర్స్, ఇండియన్ ఫ్రీడమ్ లీడర్స్లో ఏదో ఒక గెటప్ తీసుకోవాలని. అందుకోసమని నేను jawaharlal nehru prepare అయ్యిండు వాడు. అయితే అదే రెడీ చేస్తున్నా వానికి. అదే నా దగ్గర వైట్ కుర్తీ, వైట్ పాయింట్ ఉండే, దాంతోనే వేస్తున్నా. దానిపైన ఒక కోట్ వేసిన చూడుర్రి. మనకి పాయింట్ టైట్ ఉందట, ఇప్పి కడుతున్నా చూడుర్రి. తర్వాత వైట్ కుర్తీ వేసిన, మనకి కొంచెం టైట్ అయింది కానీ వచ్చేసింది చూడుర్రి. మీ పిల్లలు ఉన్నారా? మీకు ఉంటే రెడీ అయ్యిర్రా, వెళ్ళిర్రా 15th ఆగస్టుకి? నా కామెంట్లో చెప్పుర్రి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. కోట్ వేసిన, టోటల్గా టోపీ కూడా పెట్టేసిన. చూడుర్రి లుక్ ఎట్లున్నాడు మా కొడుకు, నా కామెంట్లో చెప్పుర్రి. తర్వాత jawaharlal nehru అంటే ఫస్ట్ అయితే కన్ఫామ్గా ఉండాల్సింది రెడ్ రోజ్, అందుకోసం పెట్టిన total look.
Good morning to all. Happy Independence Day. I am Pandit jawaharlal nehru. I am free Indian freedom fighter. Children call me Chacha Nehru. Children's my birthday celebrate November 14th. My favorite flower is red rose. I always put to my pocket. Good. I am first Prime Minister of India. Thank you. Jai Hind, Jai Maharashtra.
చూసిర్రా, స్పీచ్ ఇచ్చిండు వాడి ఇంటికాడ. తర్వాత ఇది స్కూల్లో ఫోటో. తర్వాత వాళ్ళ క్లాస్మేట్స్ కొంతమంది ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ రెడీ అయ్యారు. అవి కొన్ని పిక్స్ ఉంటే యాడ్ చేసిన. మా కొడుకు ఎట్లా చెప్పింది స్పీచ్ అన్నది నాకు కామెంట్లో చెప్పండి, మర్చిపోద్దు. Thank you for watching. చూడుర్రి ఎంత ముద్దుగా ఉన్నారు పిల్లలు అందరూ, భలే ఉంటాయి ఆ డేస్, స్కూల్ డేస్ అంటే. చూడు, తర్వాత వాళ్ళ క్లాస్ టీచర్స్ సార్స్ కలిపి గ్రూప్ ఫోటో తీసుకున్నారు. ఎట్లున్నదన్న comment. Anitha Mumbai vlogs. Thank you for watching.